యాదాద్రి జిల్లా తెలివిగా వరదను అంచనా వేస్తూ వాగును దాటిన వృద్ధురాలు. అవగాహన లేక గల్లంతైన యువకుడు. ఓ 80 ఏళ్ల వృద్ధురాలు వరదను అంచనా వేసుకుంటూ వరద ఉధృతిని తట్టుకొని వాగు ప్రవాహాన్ని దాటింది. ఆమె వెనకాలే 23 ఏళ్ల యువకుడు వరద ఉధృతిని దాటే ప్రయత్నం చేశాడు. సునాయాసంగా ఆమె వాగును దాటి వెళ్ళగా అతడు మాత్రం వరద అంచనా వేయలేక బలైపోయాడు. వరద ఉధృతికి కొట్టుకుపోయాడు.
ఏ ధైర్యం అగో.
ముసలి పోతుంది, ఏం కాదు.
అదేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
పోతుంది. ఇట్లా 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 నడుస్తుందా?
కాదు, ఈడేమో మందు నమ్ముకుండు.
ఇప్పుడు ఆ ముసలి కొట్టుకుపోతే ఈయన పోయి ఆమె గుంజుకొస్తాడా? ఈయన ఇంకా పోతుంది కానీ
ముసలేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
ముసలి గ్రేట్, అంత ధైర్యంగా పోతుంది.
అలా కాళ్ళు కింద లేవనిస్తుంది, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే
ముసలి ధైర్యంగా పోతుంది. అంత భయపడుతుంది అది.
వీడు వెనక పోతుంది.
ఈడెంక పడ్డా అనుకో కథం, ఆడ గుడిసెలో వెళ్తాడు. గుడిసెలో అయిపోయింది ఇన్ పని.
అయింది అయింది.
అయ్యా ఇన్ పని అయిపోయింది.
ముసలి ధైర్యం పోతుంది.
అలా కళ్ళు ఎత్తలేదు కదా.
వీడు కూడా ఏం పోడు కదా, దెబ్బలు తాకింది తాకింది.
అట్టున్నట్టు ముసలి
అదేమో దేవుని నమ్ముకుంది.
ఏం కాదు, ముసలి బయట పడాడు.
ముసలా
ఈడు అడ్డం తిరుగుతు గిట్లా వేస్తా.
ముసలా ఎన్నేళ్ళ చదివిపోతుండొచ్చు అట్లా.
ఏ పోలే,
ముసలి పడుతుంది, ఏం కాదు, బయట పడుతుంది.
పోయింది ముసలా.
ఇగో ఇంకా దానిలో ఆడుతున్నాడు.
మరి ఎందుకు అవసరం ఆయన పోవడానికి? ముసలిదే మంచిగా పోతుంది ఇంకా.
ఆడేమో సాపుగా పోతుంది ముసలి.
ముసలి బయట పడ్డాడు.
ఆడ తేలుతాడు. పోయింది, అవతలకి పోయింది.
అయిపోయింది, పోయింది.
ఓ పటేల్ ఆగు ఆగు ఆగు,
సెక్రటరీ గారు కాప కొట్టిస్తే కూడా వద్దు అవసరం.
ఎప్పుడే పోతుండ
మీ పని అయినట్టే.
ఆయన పని అయిపోయింది. ఆయన మళ్ళీ అయితే లేదు, పడతాడాడు ఖచ్చితంగా పడతాడు అన్నాడు. పడడాడు, ఆడైతే పడతాడు అని అందులో. ఆయన పని అయిపోయింది, తాగిండాడు. అయ్యాడు పడ్డాడు. ఆడు ఏడ తేలుతాడు ఆడు.
ఏ ఇడికే పోతే రాళ్ళు పట్టుకోమని,
అయ్యాడు పడ్డాడు, వాడు పడ్డాడా ఆడాగో.
గుండు గుండు పట్టుకోమని, గుండు పట్టుకోమని.
ఆడు పడ్డాడా పోతున్నాడు.
ఇటుకెళ్ళు.
అయ్యాడు సగంకి వెళ్ళిండుగా, సగంకి వెళ్ళిండన్నాడు. ఆడు పోతున్నాడు అగో, మధ్యలో పోయినాడు.
ఉరకపోతుంది నీళ్ళు అంతే.
అని పని కథమాగో.